Day twenty four by seven న్యూస్కు స్వాగతం. గత కొద్ది రోజులుగా భారీగా వరద ప్రవాహం రావడంతో శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలారు అధికారులు. ప్రవాహం అధికంగా ఉండడంతో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు మత్స్యకారులను హెచ్చరించారు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయం అన్ని గేట్లు మూసివేయడం జరిగింది. దీంతో ఒక్కసారిగా చేపల వేటకు తమ చిన్న పడవల్లో బయలుదేరారు మత్స్యకారులు.
ఆ? ఆ?
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.